ఏప్రిల్ 8న వినుకొండకు సీఎం జగన్మోహన్ రెడ్డి రానున్నారని రాజ్యసభ సభ్యుడు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి తెలిపారు. వినుకొండలో ఆయన నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, స్థానిక ఎమ్మెల్యే గొల్లా బ్రహ్మనాయుడుతో కలిపి సమావేశమయ్యారు.
అనంతరం మాట్లాడుతూ పెనుకొండ పట్టణంలో ఏప్రిల్ 8న జరగనున్న మేమంతా సిద్ధం కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారని రాజ్యసభ సభ్యుడు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేమంతా సిద్ధం అనే బస్ యాత్ర ఏ విధంగా ప్రజల్లో స్పందన వస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామం ఏ ప్రాంతం వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా తండోపతండాలు అర్ధరాత్రి 11-12 గంటలైనా కూడా వేలాది మందిగా ఈరోజు రిసీవ్ చేసుకుంటున్న విధానం, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా సంక్షేమం పేదలకు అందించాడో ఈరోజు అన్నిటి కూడా ఈరోజు పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు 5 సంవత్సరాలు మాకు జరిగిన మేలు, మాకు చేసిన మంచి ఏదైతే ఉందో ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తిరిగి ఆయనకు అండగా ఉండేదానికి ఈరోజు వస్తున్న తీరు రోజంతా కూడా చూస్తా ఉన్నాం. అందులో భాగంగా పల్నాడు ప్రాంతానికి 8వ తారీఖున వినుకొండలో స్టార్ట్ అవుతాం. సో ఇక్కడ నుంచి ఏదైతే పిడుగురాల్లో సభ ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున కూడా పల్నాడు ప్రజలందరూ కూడా రిసీవ్ చేసుకునేదానికి, నీరాజనం పట్టేదానికి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అత్యధికంగా ఉన్న బడుగు బలహీన పేద వర్గాలు, మైనార్టీ వర్గాలు ఈరోజు జరిగిన నేరుగా ప్రజలకు అందిన మంచి జరిగిన ఇది వాళ్ళందరూ కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రుణం తెచ్చుకునే దీనిలో అందరూ కూడా ఈరోజు చూపిస్తా ఉన్నారు. కానీ ఈరోజు పచ్చ మీడియా కావలిలో ఉన్నోడికి లోకం అంతా పచ్చగా ఉన్నట్టుగా ఆ పచ్చ బ్యాచ్కి కొంతమందికి వాళ్ళ సభలకి జనాలు రాక మీటింగులు పెడతా ఉంటే జనాలు కరువు అయ్యి మైక్ ఎత్తుకోగానే ఖాళీ అయిపోతా ఉంటే తట్టుకోలేని కొంతమంది ఈరోజు కళ్ళుండి చూడలేని కబూదుల్లాగానో ఏమో అర్థం కావట్లేదు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు రావట్లేదు, వెలవెలబోయింది. ఒక్కసారి వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి నిలబడితే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు వస్తున్నారా, ఏ విధంగా స్పందన ఉంది. కనీసం చంద్రబాబు నాయుడు తోలుకున్న తెప్పించుకున్న జనాభాను కూడా కనీసం చడీ చప్పుడు లేకుండా ఉన్న పరిస్థితిని ఒక హుషారు జోష్తో ఈరోజు వైసీపీ క్యాడర్ కానీ ఆ ప్రాంతంలో అంతా కూడా ఆయన తిరిగిన ప్రాంతాలంతా కూడా ఏ విధంగా స్పందన వస్తా ఉందన్నది చూడబోతున్నాం. రేపు పల్నాడులో కూడా రోజు రోజుకి జిల్లా దాటే విధంగా అది పెరుగుతా పోతా ఉంది. ఖచ్చితంగా ఇచ్చాపురం పోయే తలకే కదా అది ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో వెళ్ళి పూర్తిగా కూడా స్వీప్ చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, వినుకొండ నియోజకవర్గ ప్రజలు ఏదైతే స్థానిక శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్న వినుకొండ టౌన్కి తీసుకున్న అనేక సంవత్సరాల నుంచి ఏ విధంగా ఏ విధమైన అభివృద్ధి చెందక కనీసం తాగేదానికి మంచినీళ్ళే లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు మున్సిపాలిటీలో టౌన్లో ఏ విధంగా మంచినీళ్ళు అందించిన కార్యక్రమాలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం అంతా కూడా చూశారు. ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా, ఎన్ని రకాలుగా దూషించినా బీసీ అభ్యర్థులుగా ఎంపీగా జగన్మోహన్ గారు అవకాశం ఇస్తే ఈ ప్రాంతంలో కొంతమంది ఏ విధంగా దూషించి మళ్ళీ నాలిక కొరుక్కొని మేము ఆయన కాదనింది, మేము ఇంకొకరిని అన్నాం, అన్నీ కూడా చూసాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా బడుగు బలహీన వర్గాలు మైన అన్ని కూడా సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి.
చాలా రోజుల తర్వాత అందరం ఈరోజు మనం వినుకొండలో మళ్ళా కలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల 8వ తారీఖు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన పల్నాడు జిల్లాలోకి వస్తూ ఉన్నారు. ఆయన 27వ తారీఖు, మార్చి 27వ తారీఖు స్టార్ట్ చేసినటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో మళ్ళా ప్రజల దగ్గరికి వస్తున్నారో దాంట్లో ఎంట్రీ పాయింట్గా మనకి వినుకొండ నుంచి మన జిల్లాలోకి వస్తున్నారు. సో ఆయన్ని ఆహ్వానించటం కోసం అందరూ కూడా పల్నాడు ప్రజలందరూ కూడాను చాలా సంతోషంగా ఆయన ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో వినుకొండలో మనకి ఆయన ఎంట్రీని చాలా చక్కగా రిసీవ్ చేసుకుందామని, స్వాగత పాయింట్ ఏర్పాటు చేసుకుందామని, ఆయన్ని ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ నియోజకవర్గంకి వెళ్ళేదాకా కూడాను మంచిగా ఈ జర్నీ అంతా చక్కగా జరిగే విధంగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి అందరం అనుకోవడం జరిగింది.